మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ అభ్యర్థన మేరకు వచ్చే మూడు నెలల్లో నలభై ఒకటో డివిజన్ అభివృద్ధికి కోటి రూపాయలు నిధులు మంజూరు చేస్తామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని నలభై ఒకటో డివిజన్ స్కంద లేఅవుట్ లో సుమారు యాభై మూడు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు, సీసీ డ్రైవ్ మరియు కల్వర్టు పనులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలభై ఒకటో డివిజన్ నగర కార్పొరేషన్ కు శివారు ప్రాంతమని, రూరల్ గ్రామాలకు నలభై ఒకటో డివిజన్ ముఖద్వారమని, నలభై ఒకటో డివిజన్లో పేద మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువగా నివసించే ప్రాంతం కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధికి నా శక్తికి మించి కృషి చేస్తానని కోటంరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం Bhanusri, corporation cooption member Chatla Narasimharao తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అన్నా మీరు కూడా రండి. ఎవరో ఒకరు వదిలేకాడు బొమ్మ. మేడం మేడం చూడండి మేడం.
ఈ నలభై ఒకటో డివిజన్లో ఈరోజు యాభై మూడు లక్షల రూపాయల వ్యయంతో రోడ్లు, డ్రైన్లకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అతి త్వరలో నాణ్యతా ప్రమాణాలతో వేగవంతంగా ఈ రోడ్లు, డ్రైన్లు పూర్తి చేసి అందిస్తామని చెప్పిన మాట ఇస్తూ, నలభై ఒకటో డివిజన్ నెల్లూరు నగర కార్పొరేషన్కి శివారు ప్రాంతం ఏదైతే పొట్టేపాడు నుంచి గొల్లకందుకూరు దాకా రోడ్ల గ్రామాలు ఉన్నాయో ఈ రోడ్ల గ్రామాలకి నలభై ఒకటో డివిజన్ ఒక ముఖద్వారం. నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. అందరూ కూడా సామాన్య కుటుంబాలు కావచ్చు, మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, దిగువ మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, నిరుపేద కుటుంబాలు కావచ్చు, ఈ కాలనీలో ఎక్కడికక్కడ కాలనీల్లో నివాసాలు ఉంటూ ఉన్నారు. కొత్త ఇళ్ల నిర్మాణం చాలా వేగవంతంగా జరుగుతూ ఉంది. నెల్లూరుకి ఇతర జిల్లాల నుంచి లేదా నెల్లూరు రూరల్ కాకుండా నెల్లూరు జిల్లాల ఇతర ప్రాంతాల నుంచి ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం, బిడ్డల కోసం, చదువుల కోసం వచ్చే వాళ్ళందరూ కూడా కాస్త తక్కువ ధరలకే ఈ డివిజన్లో ఇళ్ళు దొరుకుతాయి కాబట్టి ఇక్కడ స్థిర నివాసాలు నానాటికి జనవాసాలతో వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ఈ యాభై మూడు లక్షల రూపాయలతో ఇక్కడ చేపట్టే పనులు ప్రజలకు మేలు చేస్తానని భావిస్తూ ఉన్నా. అయితే ఈ యాభై మూడు లక్షల రూపాయలు ఈ ప్రాంతాలకు సరిపోయే ప్రశ్న లేదు. రాబోయే రోజుల్లో మరో నాలుగు కోట్ల రూపాయల నిధులు కావాల్సిన అవసరం ఉంది. అందుకే రాబోయే రోజుల్ని దృష్టిలో ఉంచుకుని వచ్చే మూడు నెలల్లో వచ్చే మూడు నెలల్లో ఇప్పటికే ఈ అంశాల మీద నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు నా దృష్టికి తీసుకువచ్చి ఉన్నారు. ఈ యొక్క డివిజన్లో ఇంకా ఇంకా నిధులు కావాలని, నాలుగు కోట్ల రూపాయల నిధులు లేనిదే ఈ డివిజన్లో ఒక స్థాయిలో సమస్యల పరిష్కారంగా, అందుకే ఏదైతే మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారి అభ్యర్థన మేరకి రాబోయే మూడు నెలల్లో మరో కోటి రూపాయలు ఈ యొక్క డివిజన్కి నిధులు కేటాయిస్తున్నామని చెప్పిన మాట ఇస్తూ, ఈ డివిజన్లో ఉండే నాయకుల్ని, కార్యకర్తల్ని అటు తెలుగుదేశమా, జనసేన, బీజేపీ తేడా లేకుండా, లేదు రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఇక్కడ ఉన్నటువంటి అనేక మందికి నేను ప్రత్యేకంగా మనవి చేసేది, ఎన్నికలు పూర్తయినాయి. ఎన్నికలు పూర్తయిన వేళ మీ మీ ప్రాంతాల అభివృద్ధి కోసం ఐకమత్యంగా ముందుకు సాగాల. సమీప భవిష్యత్తులో ఎన్నికలు, స్థానిక ఎన్నికలు కూడా మరో రెండేళ్ల తర్వాతే ఉన్నాయి. కాబట్టి ఎన్నికలు లేని వేళ అందరూ కూడా రాజకీయ పార్టీలు జెండాలు, అజెండాలకి అతీతంగా ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా నలభై ఒకటో డివిజన్లో నాకు అనేక మంది నాయకులు, కార్యకర్తలు ఎన్నికల్లో కష్టం చేశారు, చెమటోడ్చారు. పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నలభై ఒకటో డివిజన్లో మాకు అంతా అన్ని వేల మెజార్టీ వస్తుంది, ఇన్ని వేల మెజార్టీ వస్తుందని చెప్పని సంకలు గుద్దుకున్నారు. తీరా కౌంటింగ్ పూర్తయిన తర్వాత నిజమే అన్ని వేల ఓట్ల మెజార్టీ వచ్చింది, కానీ ఎవరికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, మీ మన తెలుగుదేశం పార్టీ. ఆ యొక్క అభిమానం నాకు ఎప్పటికీ ఉంటుంది. కౌంటింగ్లో కూడా గ్రామాలు పూర్తయిన తర్వాత గ్రామాలు పూర్తయిన తర్వాత నగర కార్పొరేషన్ సంబంధించినటువంటి సెంట్రల్ డివిజన్స్లో తొలి డివిజన్ కౌంటింగ్ అతి పెద్ద మెజార్టీ ఈ డివిజన్లో ప్రజలు అందించారు. ఆ యొక్క విశ్వాసాన్ని ఈ డివిజన్ పట్ల ఎప్పటికీ చూపుతానని చెప్పని, ఈ డివిజన్ అభివృద్ధికి నా శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పని మాట ఇస్తూ, అదేవిధంగా సామాజిక సేవా నిధుల కింద కూడా పరిశ్రమల యాజమాన్యాలతో మాట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల నిధులు కూడా మాట్లాడుతూ ఉన్నాం. వాటన్నిటిలో కూడా ఖచ్చితంగా రూరల్ నియోజకవర్గంలో ఏదైతే అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు, అటు ఇరవై మూడో డివిజన్ కావచ్చు, ఇరవై పడారుపల్లి ప్రాంతం, ఇరవై నాలుగో డివిజన్ కావచ్చు, అల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ప్రాంతం, ఇరవై ఐదో డివిజన్ భుజనల్లూరు ప్రాంతం, ముప్పై ముప్పై ఒకటి ఏదైతే పుత్తూరు ప్రాంతం, ఈ యొక్క ప్రాంతాలతో పాటు నలభై ఒకటో డివిజన్ కూడా ప్రత్యేకంగా చూస్తామని, వచ్చే మూడు నెలల్లో ఈరోజు ప్రారంభించే యాభై మూడు లక్షల రూపాయల అభివృద్ధి పనులతో పాటు మాజీ మేయర్ భానుశ్రీ గారి అభ్యర్థన మేరకి వచ్చే మూడు నెలల్లో మరో కోటి రూపాయల నిధులు ఈ డివిజన్ కేటాయిస్తామని, ఏది ఏమైనా ఏడాది లోపు అంటే ఏడాది లోపు అంటే ఇక్కడి నుంచి ఏడాది కని కాదు, జూలై ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాది లోపు అంటే మరో పది నెలల లోపు ఖచ్చితంగా ఈ డివిజన్కి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తానని చెప్పని మాట ఇస్తున్నాను.
అమ్మాయినా అడగందే పెట్టదు అంటారు, కానీ అడగకుండానే ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా మా శ్రీధర్ అని మాత్రం చెప్పక తప్పదు.
అది డెవలప్మెంట్ విషయంలోనే కాదు, ఈరోజు డెవలప్మెంట్ విషయంలో ఎన్నో వరాలు ఇప్పుడు మనకు శ్రీధరన్న ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది కార్యకర్తల విషయం. ఎందుకంటే ఏ పార్టీ అయినా మొన్న మనుగడ సాధించాలి అంటే బలమైన కార్యకర్తలు ఉంటేనే అది మనుగడ సాధించడానికి అవకాశం ఉంటుంది. అదే సందర్భంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఈ డివిజన్లో పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా వారి యొక్క అండదండలు ఎప్పుడూ ఉంటాయి. ఎలక్షన్ అయిన తర్వాత నేను కూడా వారి దృష్టికి, ఎందుకంటే ఎలక్షన్ అయింది ఇప్పుడే వారి దృష్టికి తీసుకెళ్ళడం ఎందుకని నేను మాట్లాడలేదు. కానీ ఒకరోజు శ్రీధరన్నే ఫోన్ చేసి, అమ్మ పలానా కార్యకర్తలకి వాళ్ళకి ఏదైనా సమస్య ఉందేమో కనుక్కోండి అని పేరు చెప్పి మరీ చెప్పి వాళ్ళకి ఏదైనా సమస్య ఉందేమో కనుక్కోండి అంటే నిజంగానే వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకి ఇబ్బంది ఉన్న పరిస్థితి, వాళ్ళని తీసుకురండి అమ్మ మాట్లాడదామని తీసుకెళ్ళి మాట్లాడంగానే వాళ్ళకి ఏం అడిగారో వాళ్ళు కోరిన వాళ్ళు కోరిన వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ జీవనోపాధికి ఏం కావాలో అది ఇమీడియట్గా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అదొక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఎందుకంటే మనం చాలామంది కోటీశ్వర్లు అయిన ఎమ్మెల్యేలు చూస్తున్నాము, మా పెద్ద పెద్ద వాళ్ళని చూస్తున్నాం, కానీ ఎవ్వరూ కూడా ఎదుటి వారి కష్టాన్ని గుర్తించి వారిని అడిగి మరీ చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క శ్రీధరన్నే అని ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ, ఖచ్చితంగా వారి యొక్క ఆత్మీయతను అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క కార్యకర్త కూడా వారికి ఎప్పుడు అండదండలుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.